చేసి గమనించండి నా పరిస్థితిని బట్టి. ఇదిగో ఇలాగ మొత్తం అంతా పోగొట్టుకొని దీనమైన పరిస్థితిలో ఉన్న మా పరిస్థితి ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చారు. కాకపోతే ఏంటంటే మాకు ఇప్పుడు మా పరిస్థితి ఎవరు చెప్పుకోవాలి కూడా అర్థం అవ్వట్లేదు. ఇంకో పాప ఉంది, వాళ్ళ నాన్న ఆడపిల్లని పుట్టితే వదిలేసాడు. అది కూడా మేమే పెంచుకున్నాం ఆ పిల్లని. ఆ పిల్ల సంవత్సరం కుదరలేదు, మా సంసారం కూడా కుదరలేదు. కానీ ఇలాంటి పరిస్థితి మాకు వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు. ఈరోజు ఇల్లు కాదు కదా ఉంటాను, నీడ కూడా లేకుండా చేసుకున్నాం ఆ పరిస్థితిని బట్టి. దయించి మాకు ఏదైనా హెల్ప్ చేస్తారని మేము కోరుకుంటున్నాము. శాంతం పోగొట్టుకొని ఉన్నాము, మేము ఏమీ లేని పరిస్థితికి అయిపోయాము. కష్టపడి తిండి తినేవాళ్ళు, కష్టమంతా పోగొట్టుకొని ఈరోజు దేని పరిస్థితిలో ఉన్నాం. మాకు దయించి మీరు సహాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. ఈ రోజున ఒకరికొకరు మేము చెప్పుకోలేని పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి మీరు మా పరిస్థితిని బట్టి మీరు గమనించి ఇదిగో దయించి మీరు మాకు సహాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. మాకంటూ ఎవరు లేరు, కనీసం చెప్పుకోవడానికి కూడా ఎవరు లేరు. పోలీస్ స్టేషన్ చెప్పుకున్నా మాకు న్యాయం జరగట్లేదు. కనీసం ఎవరైనా సరే వీడియో చూసిన వాళ్ళు మాకు ఏమైనా సహాయం చేస్తారని కోరుకుంటున్నాం. ఇది మా పరిస్థితి. ఇప్పుడు మా అమ్మగారు కూడా హెల్త్ బాగోదు, నాకు నోటని బ్లడ్ పెడుతూ ఉంటుంది అప్పుడప్పుడు. హెల్త్ బాగోదు, మేము మిషన్ కుట్టుకొని బతికే వాళ్ళమే, ఊరూరు వెళ్ళి బట్టలు అమ్ముకుంటాము. మా జీవనోపాధి పోగొట్టుకుని ఉంటే నీడ కూడా లేదు. పరిస్థితి అద్దిల్లు ఎలా కట్టుకోవాలి కూడా, పిల్లలు ఎలా పెంచుకోవాలి కూడా తెలుస్తలేదు. ఇద్దరు ముగ్గురు పిల్లలు, ఒక పిల్ల ఒంగోలు సైడ్ ఉంటుంది, పిల్లోడిని పెంచుకుంటున్నాము. ఇది నా పరిస్థితి. నా పరిస్థితి దయచేసి మీరు ఎవరైనా సహాయం చేస్తారని మాకు హెల్ప్ చేస్తారని మేము కోరుకుంటున్నాము. మీకు ధన్యవాదాలు. చెప్పమ్మ.
ఏం చేద్దామమ్మ, బంగారం దాచాం. పిల్ల బంగారం, ఆ పిల్ల బంగారం, మా బంగారం, మా పిల్లడు తాముచ్చాడండి. తాముచ్చాడు దాచిన బంగారం ఆయన దగ్గర చేసుకుని బంగారం దాయమంటే ఇచ్చామండి. మేము తాకట్టు పెట్టుకొని ఇది ఇచ్చేది అది ఇచ్చేది అన్నాడండి. ఆ పిల్ల పిచ్చ పిల్ల ఎక్కడ పోయే దశలు అంటే బతుకుతుంది. ఆ పిల్ల బంగారం నా బంగారం పట్టీలు అన్నీ తిన్నాను. ఇలా దాచి తాకట్టు పెట్టుకొని వెళ్ళిపోయినాడు. మమ్మల్ని రోడ్డు పనులు చేసి చేతులు రోడ్డు మోకాళ్ళు నొప్పులు అని పని ఇళ్ళకాడ పని చేసుకొని హోటల్ కాడ పని చేసుకుని బతుకుతామని మేము మోకాళ్ళు నొప్పులు.